హరీష్ రావు గారి ఇంట్లో మహిళలు ఎవరైనా ఉంటే, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మహిళలు ఎవరైనా ఉంటే పోయి ఆర్టీసీ బస్సు ఎక్కమను, ఉచితంగా డబ్బు లేకుండా టికెట్ తీసుకొని టికెట్ అడగకుండా వాళ్ళని ఎక్కిస్తారా, ప్రయాణం లేకుండా ఉంటుందా లేదో చూడవాలి. ఆయనకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని బస్సులో ఎక్కనేయట్లేదు, ఫ్రీగా ఉచితంగా ఎక్కనేయట్లేదు, ఓన్లీ మీ పార్టీ వాళ్ళని ఎక్కనిస్తున్నారు, మా వాళ్ళని ఎక్కనియట్లేదు, ఈ పథకం అమల్లో రాలేదని ఏమన్నా ఫోన్ చేస్తే నేను కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ ఇమ్మీడియట్ గా ఆ మహిళలు ఎక్కే బస్సులు ఎందుకు ఎక్కిలేదు దాని మీద ఎగ్జామిన్ చేస్తాం, చర్యలు తీసుకుంటాం, వాళ్ళని ఎక్కిస్తాం, ఫ్రీగా పంపిస్తాం, వాళ్ళు టికెట్ లేకుండా ప్రయాణం చేస్తాం. అట్లాగే వారి రెండు వందల యూనిట్లు వారు కాల్చుకుంటుంటే ఇంట్లో కరెంటు సంబంధించి ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళు రెండు వందల యూనిట్ వరకే వాడుకుంటుంటే జీరో బిల్లే ఇస్తున్నావా లేదా అనేది చూపిస్తాం. ఇది వారిని రెండు వందల యూనిట్ల వరకు పరిమితమై వాడమని చెప్పండి, కరెంటు వారి జీరో బిల్లు వస్తుందో లేదో చూపిస్తాం. అట్లాగే అర్హత కలిగినటువంటి వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు వస్తుందో లేదో చూసుకోమని చెప్పండి. అనవసరంగా వాళ్ళు చేయలేదు కాబట్టి ఏదో మేము మూడు ఎకరాలు ఇస్తా అన్నాం, పదేళ్ళు మేము ఇయ్యలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాం, ఇయ్యలేదు. అట్లాగే మాలానే కావాల్సిన వాళ్ళు కూడా ఉంటారు, లేదా ఉండాలి అని ఆయన కోరుకుంటే అది ఆయన కర్మ. మేము అట్లా ఉండదలుచుకోలేదు. తప్పనిసరిగా మేము ఇచ్చిన హామీలు అన్నిటే కాకుండా అసలు ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఈ ఆస్తులు, సంస్థలు, వ్యవస్థలు అంతా కూడా ప్రజల కోసమే ఖర్చు పెడతాం. తప్పనిసరిగా ఇప్పటికి యాభై ఐదు వేల ఉద్యోగాలు రిక్రూట్మెంట్ సంబంధించి నియామక పత్రాలతో సహా అందించాం. వాళ్ళు ఏడుస్తూ ఉంటే కట్టబెట్టి కాళ్ళలో కట్టబెట్టి ఏదో ఆపాలని ప్రయత్నం చేస్తే కూడా అసలు గ్రూప్ వన్ ఎగ్జామే నడవద్దని వాళ్ళు భూమి ఆకాశం ఏకం చేస్తే కూడా గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించి చూపించాం. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
సార్, మీరు ఎగ్జామ్ పెట్టారు
సాధ్యమైనంత వరకు అన్ని ఒకదాని తర్వాత వాడు చేసుకుంటూ పోతూనే ఉన్నాం. రేపు కూడా చేస్తాం. కొద్ది రోజుల్లోనే మీరు చూస్తారు, కరీంనగర్లో భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆడ కొద్ది మంది రిక్రూట్మెంట్ పత్రాలు ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ రిక్రూట్మెంట్ పత్రాలు ఇస్తారు. అసలు పదిహేను రోజులకో నెలకు ఒకసారి రిక్రూట్మెంట్ పత్రాలు ఇస్తూనే ఉంటాం.
అంటే వాళ్ళకు రిజల్ట్ వాళ్ళకు రిజల్ట్ ఇచ్చారు సార్, రిజల్ట్ ఇచ్చారు.
అది ఒక జాతరలా జరుగుతుంది. ఆ ఆ జాతరలా జరుగుతుంది. హరీష్ రావు గారు కానీ మీరు కానీ ఆ జాతరలో వచ్చి పాల్గొనవచ్చు.
కాక జేఎల్స్ వస్తారు సార్, జేఎల్స్ వస్తారు.
ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో అన్ని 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 జరుగుతాయి.
మీరు చెప్పారు కానీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు రిజల్ట్ ఇచ్చారు.
Thank you.